Hello friends, welcome to my YouTube channel Easy Hindi to Telugu spoken classes by ఉషాలో స్వాగతం సుస్వాగతం. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం మాట్లాడబోయే టాపిక్ ఏంటో తెలుసా? తిరగడం. తిరగడాన్ని హిందీలో ఘూమ్నా అని అంటారు. ఈ పదం మీద మనం కొన్ని చిన్న చిన్న వాక్యాలు లాంటివి కొన్ని నేర్చుకుందాం, సరేనా ఫ్రెండ్స్? మీకు గనక నా ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ ఇంకా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, బెల్ ఐకాన్ నొక్కి ఆల్ బటన్ నొక్కితే నా అన్ని నోటిఫికేషన్స్ మీ మొబైల్ స్క్రీన్ మీదకి అందరికన్నా ముందుగా వస్తాయి. సో ఫ్రెండ్స్, మరి లేట్ చేయకుండా క్లాస్ స్టార్ట్ చేసేద్దామా? ఇటు అటు తిరుగు, ఇటు అటు తిరుగు. ఈ వాక్యాన్ని హిందీలో ఇధర్ ఉధర్ ఘూమో, ఇధర్ ఉధర్ ఘూమో. ఇటు అటు తిరుగు, ఇధర్ ఉధర్ ఘూమో. ఇటు అటు, ఇధర్ ఉధర్. ఇటుని హిందీలో ఇధర్ అని అంటారు, అటుని హిందీలో ఉధర్ అని అంటారు, తిరుగుని హిందీలో ఘూమో అని అంటారు. ఇటు అటు తిరుగు, ఇధర్ ఉధర్ ఘూమో అని అంటారు. అటు ఇటు తిరగకు, అటు ఇటు తిరగకు. ఈ వాక్యాన్ని అయితే హిందీలో ఉధర్ ఇధర్ నహీ ఘూమో, ఉధర్ ఇధర్ నహీ ఘూమో. అటు ఇటు తిరగకు, ఉధర్ ఇధర్ నహీ ఘూమో. తిరగకుని హిందీలో నహీ ఘూమో అని అంటారు. అటు ఇటు, ఉధర్ ఇధర్, తిరగకు, నహి ఘూమో, అటు ఇటు తిరగకు, ఉధర్ ఇధర్ నహి ఘూమో అని అంటారు. ఒకవేళ పెద్దవాళ్ళు ఎవరన్నా ఉన్నారనుకుంటే అప్పుడేమంటాం? మీరు అటు ఇటు తిరుగుతూ ఉండండి, మీరు అటు ఇటు తిరుగుతూ ఉండండి. ఈ వాక్యాన్ని అయితే హిందీలో ఆప్ ఉధర్ ఇధర్ ఘూమ్తే హీ రహియే, ఆప్ ఇధర్ ఉధర్ ఘూమ్తే హీ రహియే. మీరు, ఆప్ అటు ఇటు, ఉధర్ ఇధర్, అటు ఇటు అయితే ఉధర్ ఇధర్ అని అంటాం. అర్థమైందా ఫ్రెండ్స్? ఇటు అటు అనుకోండి, ఇధర్ ఉధర్ అని అంటాం. అర్థమైందా ఫ్రెండ్స్? తిరుగుతూనే ఉండండి, ఘూమ్తే హీ రహియే. మీరు అటు ఇటు తిరుగుతూనే ఉండండి, ఆప్ ఇధర్ ఉధర్ ఘూమ్తే హీ రహియే అని అంటారు. మనం ఈ వాక్యాన్ని అసలు ఎప్పుడు వాడతాం ఫ్రెండ్స్? కొంతమంది టెన్షన్ తోటి అటు ఇటు అటు ఇటు అటు ఇటు తిరుగుతూనే ఉంటారు. మనం పొద్దున్న లేచి కాలకృత్యాలు తీర్చుకోవడానికి కూడా అటు ఇటు అటు ఇటు తిరిగితే కానీ మనకి పొట్ట శుభ్రం అవ్వదు, అవునా కదా? ఆ టైముల్లో మనం ఈ వాక్యాన్ని తప్పనిసరిగా వాడతాం, అవునా కదా ఫ్రెండ్స్?
ఇప్పుడు మన నెక్స్ట్ సెంటెన్స్ అనమాట. తిరిగి తిరిగి నా కాళ్ళు నొప్పిగా ఉన్నాయి. తిరిగి తిరిగి నా కాళ్ళు నొప్పిగా ఉన్నాయి. మన ఊరంతా తిరిగేసి వస్తే మన కాళ్ళు తప్పనిసరిగా నొప్పి పుడతాయి, అవునా కదా? మనం ఆ టైంలో వాడే వాక్యం అనమాట. తిరిగి తిరిగి నా కాళ్ళు నొప్పిగా ఉన్నాయి. ఈ వాక్యాన్ని హిందీలో ఘూమ్ ఘూమ్ కర్ మేరా పేరో మే దర్ద్ హో రహే హై. ఘూమ్ ఘూమ్ కర్ మేరా పేరో మే దర్ద్ హో రహే హై. తిరిగి తిరిగి నా కాళ్ళు నొప్పిగా ఉన్నాయి. ఘూమ్ ఘూమ్ కర్ మేరా పేరో మే దర్ద్ హో రహే హై. తిరిగి తిరిగి ఘూమ్ ఘూమ్ కర్ నా కాళ్ళు మేరా పేర్ నొప్పిగా ఉన్నాయి. దర్ద్ హో రహే హై. తిరిగి తిరిగి నా కాళ్ళు నొప్పిగా ఉన్నాయి. ఘూమ్ ఘూమ్ కర్ మేరా పేరో మే దర్ద్ హో రహా హై అని అంటారు. ఇక్కడ ఎక్కువగా ఎవరు తిరిగారు? ఇక్కడ ఎక్కువగా ఎవరు తిరిగారు? ఈ వాక్యాన్ని మనం ఏ సిచ్యువేషన్లో వాడతాం అసలు? మనం ఏమన్నా సిమెంట్ పని చేస్తుంటాము, అవునా కదా? అటువైపు ఎవరు వెళ్ళకండి అని ముందుగానే బోర్డు పెట్టినా సరే పని కట్టుకుని ఎవరో ఒకళ్ళు రానా జానా చేస్తూనే ఉంటారు. అంటే వచ్చి వెళ్ళడం వచ్చి వెళ్ళడం చూసి వెళ్ళడమే కానీ ఏదైనా సరే దాని మీద ప్రింటింగ్స్ మటుకు పడతాయి, అవునా కదా ఫ్రెండ్స్? ఆ టైంలో మనం ఈ వాక్యాన్ని వాడతాం. ఇక్కడ ఎక్కువగా ఎవరు తిరిగారు? ఈ వాక్యాన్ని హిందీలో యహా జ్యాదా కౌన్ ఘూమే థే. యహా జ్యాదా కౌన్ ఘూమే థే. ఇక్కడ ఎక్కువగా ఎవరు తిరిగారు? యహా జ్యాదా కౌన్ ఘూమే థే. ఇక్కడ యహా ఎక్కువగా జ్యాదా ఎవరు తిరిగారు? కౌన్ ఘూమే థే. ఇక్కడ ఎక్కువగా ఎవరు తిరిగారు? యహా జ్యాదా కౌన్ ఘూమే థే అని అడుగుతాం, అవునా కదా ఫ్రెండ్స్? మనం ఈ వాక్యాన్ని మరో విధంగా కూడా చెప్పుకోవచ్చు. ఇక్కడికి అందరికన్నా ఎక్కువగా ఎవరు వచ్చారు? ఇక్కడికి అందరికన్నా ఎక్కువగా ఎవరు వచ్చారు? ఈ వాక్యాన్ని అయితే హిందీలో యహా పర్ సబ్సే జ్యాదా కౌన్ ఆయే థే. యహా పర్ సబ్సే జ్యాదా కౌన్ ఆయే థే. ఇక్కడికి అందరికన్నా ఎక్కువగా ఎవరు వచ్చారు? ఇక్కడికి అందరికన్నా ఎక్కువగా ఎవరు వచ్చారు? యహా పర్ సబ్సే జ్యాదా కౌన్ ఆయే థే. ఇక్కడికి యహా పర్, ఇందాక మనం పలికిన వాక్యంలో ఇక్కడ అది, ఇదే ఇక్కడికి, ఇక్కడికి అని వచ్చినప్పుడు యహా పర్.
అందరికన్నా సబ్సే జ్యాదా ఎక్కువగా, జ్యాదా అంటే ఎక్కువగా అన్నమాట. ఎవరు వచ్చారు? కోన్ ఆయే థే. ఇక్కడికి అందరికన్నా ఎక్కువగా ఎవరు వచ్చారు? యహాं పర్ సబ్సే జ్యాదా కోన్ ఆయే థే అని అంటాం. మనం పిల్లల్ని బయటికి తిప్పడానికి తీసుకెళ్తే మనం చెయ్యి ఒక నిమిషం వదిలేసిన వెంటనే మనం ఏం చెప్తాం వాళ్ళతోటి? నువ్వు ఇటు అటు వెళ్ళకు అంటావా లేదా వాళ్ళని? నువ్వు ఇటు అటు వెళ్ళకు. ఈ వాక్యాన్ని హిందీలో తుమ్ ఇధర్ ఉధర్ నహి జాओ, తుమ్ ఇధర్ ఉధర్ నహి జాओ, నువ్వు ఇటు అటు వెళ్ళకు. తుమ్ ఇధర్ ఉధర్ నహి జాओ, నువ్వు తుమ్ ఇటు అటు ఇధర్ ఉధర్ వెళ్ళకు, నహి జాओ నువ్వు ఇటు అటు వెళ్ళకు. తుమ్ ఇధర్ ఉధర్ నహి జాओ. ఒకవేళ అదే ప్లేస్లో పెద్దవాళ్ళ మీద ఈ ప ఈ వాక్యాన్ని వాడాల్సి వస్తే మనం ఏ విధంగా వాడతాం? మీరు ఇటు అటు వెళ్ళకండి అంటావా లేదా? ఎక్కువ మంది అన్నా కూడా మనం మీరు అంటాం లేదా మీ అందరూ అంటాం, అవునా కదా ఫ్రెండ్స్? మనం తప్పనిసరిగా వాడాల్సి వస్తుంది ఈ వాక్యం. ఎందుకంటే పిల్లలతో పాటు పెద్దవాళ్ళు వెళ్ళినప్పుడు పిల్లలు మన మీద వాడే పద్ధతి అనమాట అది. మీరు అటు ఇటు వెళ్ళకండి, లేకపోతే మీరు ఇటు అటు వెళ్ళకండి అని వాడతాం, అవునా కదా ఫ్రెండ్స్? ఈ వాక్యాన్ని అయితే హిందీలో అదే మీరు ఇటు అటు వెళ్ళకండి, ఈ వాక్యాన్ని అయితే హిందీలో ఆప్ ఇధర్ ఉధర్ నహి జాయియే, ఆప్ ఇధర్ ఉధర్ నహి జాయియే, మీరు ఇటు అటు వెళ్ళకండి. ఆప్ ఇధర్ ఉధర్ నహి జాయియే, మీరు ఆ ఇటు అటు ఇధర్ ఉధర్ వెళ్ళకండి, నహి జాయియే మీరు ఇటు అటు వెళ్ళకండి. ఆ ఇధర్ ఉధర్ నహి జాయియే అని అంటారు, అవునా కదా ఫ్రెండ్స్? ఒకవేళ ఎక్కువ మంది ఉన్నారనుకోండి, అప్పుడేమంటాం? మీ అందరూ అని వాడతాం, అవునా కదా? మీరందరూ ఇటు అటు వెళ్ళకండి అని అంటాం, అవునా కదా ఫ్రెండ్స్? తప్పనిసరిగా వాడాల్సి వస్తుంది మనకి ఈ వాక్యం కూడాను. మీరందరూ ఇటు అటు వెళ్ళకండి. ఈ వాక్యాన్ని అయితే హిందీలో ఆప్ సబ్ ఇధర్ ఉధర్ నహి జాయియే, ఆప్ సబ్ ఇధర్ ఉధర్ నహి జాయియే, మీరు అందరూ ఆప్ సబ్ ఇటు అటు ఇధర్ ఉధర్ వెళ్ళకండి, నహి జాయియే మీరందరూ ఇటు అటు వెళ్ళకండి, ఆప్ సబ్ ఇధర్ ఉధర్ నహి జాయియే అని అంటారు. అటు ఇటు చూడకండి, అటు ఇటు చూడకండి. ఈ వాక్యాన్ని అయితే హిందీలో ఉధర్ ఇధర్ నహి దేఖియే, ఉధర్ ఇధర్ నహి దేఖియే, అటు ఇటు చూడకండి. ఉధర్ ఇధర్ నహి దేఖియే, అటు ఇటు ఉధర్ ఇధర్ చూడకండి, నహీ దేఖియే, అటు ఇటు చూడకండి. ఉధర్ ఇధర్ నహీ దేఖియే. ఈ వాక్యం పెద్దవాళ్ళ మీద వాడాల్సి వస్తే ఏ విధంగా వాడతాం? మీరు అటు ఇటు చూడకండి అని అంటాం, అవునా కదా ఫ్రెండ్స్? మీరు అటు ఇటు చూడకండి. ఈ వాక్యాన్ని అయితే హిందీలో ఆప్ ఉధర్ ఇధర్ నహీ దేఖియే, ఆప్ ఉధర్ ఇధర్ నహీ దేఖియే, మీరు అటు ఇటు చూడకండి. ఆప్ ఉధర్ ఇధర్ నహీ దేఖియే, మీరు ఆప్ అటు ఇటు ఉధర్ ఇధర్ చూడకండి, నహీ దేఖియే మీరు అటు ఇటు చూడకండి. ఆప్ ఉధర్ ఇధర్ నహీ దేఖియే అని అంటారు. ఈ సమయం నా చేతుల్లో లేదు. ఈ సమయం నా చేతుల్లో లేదు. అర్థమైందా ఫ్రెండ్స్? ఈ వాక్యాన్ని హిందీలో ఏ సమయ్ మేరే హాతో మే నహీ హై, ఏ సమయ్ మేరే హాతో మే నహీ హై. ఈ సమయం నా చేతుల్లో లేదు. ఏ సమయ్ మేరే హాతో మే నహీ హై. ఈ సమయం, ఏ సమయ్, సమయం అన్న ఈ పదాన్ని సమయ్ అని అంటారు హిందీలో. నా చేతుల్లో, మేరే హాతో మే లేదు, నహీ హై. ఈ సమయం నా చేతుల్లో లేదు. ఏ సమయ్ మేరే హాతో మే నహీ హై అని అంటారు. ఒకవేళ పెద్దవాళ్ళు ఈ వాక్యాన్ని వాడుతున్నారనుకోండి, ఈ సమయం మా చేతుల్లో లేదు. ఏంటి? ఈ సమయం మా చేతుల్లో లేదు అని అంటారు, అవునా కదా ఫ్రెండ్స్? ఈ వాక్యాన్ని అయితే హిందీలో ఏ సమయ్ హమారే హాతో మే నహీ హై, ఏ సమయ్ హమారే హాతో మే నహీ హై. ఈ సమయం, ఏ సమయ్ మా చేతుల్లో, హమారే హాతో మే లేదు, నహీ హై. ఈ సమయం మా చేతుల్లో లేదు. ఏ సమయ్ హమారే హాతో మే నహీ హై. ఈ వాక్యాన్ని మనం మరో విధంగా కూడా చెప్పుకోవచ్చు. ఈ సమయం మన చేతుల్లో లేదు. ఈ సమయం మన చేతుల్లో లేదు. ఈ వాక్యాన్ని అయితే హిందీలో ఏ సమయ్ అప్ని హాతో మే నహీ హై, ఏ సమయ్ అప్ని హాతో మే నహీ హై, ఏ సమయ్ అప్ని హాతో మే నహీ హై. ఈ సమయం మన చేతుల్లో లేదు. ఏ సమయ్ అప్ని హాతో మే నహీ హై. ఈ సమయం, ఏ సమయ్ మన చేతుల్లో, అప్ని హాతో మే లేదు, నహీ హై. ఈ సమయం మన చేతుల్లో లేదు. ఏ సమయ్ అప్ని హాతో మే నహీ హై అని అంటారు.
మన చేతుల్లో ఏమీ లేదు. మన చేతుల్లో ఏమీ లేదు మనం అంటూ ఉంటాం కదా, మన చేతుల్లో ఏమీ లేదు, అంతా భగవంతుడిదే భారం అని అనుకుంటావా లేదా? ఈ ఈ పదాన్ని మనం అస్తమానం అనుకుంటూ ఉంటాం. ఏంటి, ప్రాణం మీదకి ఎప్పుడు వచ్చినా కూడా మన ఈ వాక్యాన్ని తప్పనిసరిగా వాడుకుంటాం. మన చేతుల్లో ఏమీ లేదు, అంతా భగవంతుడిదే భారం అనుకుంటావా లేదా ఫ్రెండ్స్? మన చేతుల్లో ఏమీ లేదు. ఈ వాక్యాన్ని హిందీలో హమారే హాతో మే కుచ్ భీ నహీ హై, హమారే హాతో మే కుచ్ భీ నహీ హై లేదా అప్ని హాతో మే కుచ్ భీ నహీ హై, హమారే హాతో మే కుచ్ భీ నహీ హై అని అంటారు. లేదనుకోండి అప్ని హాతో మే కుచ్ భీ నహీ హై అని కూడా అంటారు. మన చేతుల్లో, హమారీ హాతో మే లేదా అప్ని హాతో మే ఏమీ లేదు, కుచ్ భీ నహీ హై, మన చేతుల్లో ఏమీ లేదు, హమారే హాతో మే కుచ్ భీ నహీ హై లేదా అప్ని హాతో మే కుచ్ భీ నహీ హై అని అంటారు. అంతా భగవంతుని చేతుల్లో ఉంది, అంతా భగవంతుని చేతుల్లో ఉంది. ఈ వాక్యాన్ని హిందీలో సబ్ భగవాన్ కి హాతో మే హై, సబ్ భగవాన్ కి హాతో మే హై, అంతా భగవంతుని చేతుల్లో ఉంది, సబ్ భగవాన్ కి హాతో మే హై అంటావా లేదా? భారం అంతా ఆయన మీద వేసేసి మనం ఆఖరణ వాడే పదం ఇది. అంతా సబ్ భగవంతుని చేతుల్లో, భగవాన్ కి హాతో మే ఉంది, హై అంతా భగవంతుని చేతుల్లో ఉంది, సబ్ భగవాన్ కి హాతో మే హై, సబ్ భగవాన్ కి హాతో మే హై అని అంటారు. కొంతమంది ఈ విధంగా కూడా అంటూ ఉంటారు, గాల్లో దీపం పెట్టి అంతా భగవంతుని చేతుల్లో ఉందని అంటే సరిపోతుందా అని కూడా అంటూ ఉంటాం. అవునా కదా ఫ్రెండ్స్? ఆ వాక్యానికి సంబంధించిందే నేను ఈ వాక్యం సెట్ చేశాను అనమాట. ఇక్కడికి నువ్వు ఎందుకని వచ్చావు, ఇక్కడికి నువ్వు ఎందుకని వచ్చావు. ఈ వాక్యాన్ని హిందీలో యహా పర్ తుమ్ కిస్ లియే ఆయే హో, యహా పర్ తుమ్ కిస్ లియే ఆయే హో, ఇక్కడికి నువ్వు ఎందుకని వచ్చావు, యహా పర్ తుమ్ కిస్ లియే ఆయే హో. ఇక్కడికి, యహా పర్ నువ్వు, తుమ్ ఎందుకని, కిస్ లియే వచ్చావు, ఆయే హో, ఇక్కడికి నువ్వు ఎందుకని వచ్చావు, యహా పర్ తుమ్ కిస్ లియే ఆయే హో అని అంటారు. అవునా కదా ఫ్రెండ్స్? ఇక్కడికి నువ్వు ఎందుకని వచ్చావు అన్నది ప్రశ్న, అవునా కదా? ఈ ప్రశ్నను మనం బేసిక్గా పలకాలంటే ఏ విధంగా పలుకుతాం అసలు? నువ్వు ఇక్కడికి ఎందుకని వచ్చావు అని కూడా అంటాం, అవునా కదా? ఇక్కడికి నువ్వు ఎందుకని వచ్చావు అని అంటున్నావు, నువ్వు ఇక్కడికి ఎందుకని వచ్చావు అని కూడా అడుగుతున్నావు, అవునా కదా?
మనం ఇదే ప్రశ్నని మన హిందీలో కూడా అదే విధంగా తారుమారు చేసుకోవచ్చు. ఎటొచ్చి మనకి పదార్థాలు తెలిసి ఉండాలి, అవునా కదా ఫ్రెండ్స్? నేను అందుకనే మీకు ప్రతి ఒక్క పదానికి అర్థం విడమర్చి విడమర్చి చెప్తున్నాను. అందుకే నేను అస్తమానం చెప్తూ ఉంటా కూడా, కామెంట్ బాక్స్లో మీరు కామెంట్ చేయండి. నాకు మీకు ఏమన్నా వర్డ్స్ ప్రాబ్లం అనిపిస్తే నాకు కామెంట్ చేస్తే ఏంటంటే నేను దానికి మీకు సమాధానం పెట్టగలుగుతాను. అర్థమైందా ఫ్రెండ్స్? నేను నిన్ను కలవాలనుకుంటున్నాను. నేను నిన్ను కలవాలనుకుంటున్నాను. ఈ వాక్యాన్ని హిందీలో మై తుమ్హే మిల్నా చాహతా హూ. అదే ఆడవాళ్ళైతే మై తుమ్హే మిల్నా చాహతీ హూ. మగవాళ్ళైతే మై తుమ్హే మిల్నా చాహతా హూ అని అంటారు. అదే ఆడవాళ్ళు అనుకోండి మై తుమ్హే మిల్నా చాహతీ హూ అని అంటారు. నేను నిన్ను కలవాలనుకుంటున్నాను. మగవాళ్ళైతే మై తుమ్హే మిల్నా చాహతా హూ అని అంటారు. అదే ఆడవాళ్ళు అనుకోండి మై తుమ్హే మిల్నా చాహతీ హూ అని అంటారు. నేను నిన్ను మై తుమ్హే కలవాలనుకుంటున్నాను, మిల్నా చాహతా హూ. అది ఆడవాళ్ళైతే మిల్నా చాహతీ హూ. నేను నిన్ను కలవాలనుకుంటున్నాను, మై తుమ్హే మిల్నా చాహతా హూ. అది ఆడవాళ్ళైతే మై తుమ్హే మిల్నా చాహతీ హూ అని అంటారు. సో ఫ్రెండ్స్, ఈరోజు మన ప్రశ్న ఏంటంటే మీ చేతుల్లో ఈ సమయం ఉందా? మీ చేతుల్లో ఈ సమయం ఉందా? మరోసారి చెప్తున్నాను ఫ్రెండ్స్, మీ చేతుల్లో ఈ సమయం ఉందా? ఫ్రెండ్స్, మీకు కనుక ఈ ప్రశ్నకి సమాధానం కానీ తెలుసుంటే మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ తప్పనిసరిగా చేయండి, అది కూడా హిందీలో. సో ఫ్రెండ్స్, మీకు కనుక నా ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ ఇంకా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరోసారి కొత్త వీడియోలో మళ్ళీ కలుద్దాం. అందాక నమస్కారం ఫ్రెండ్స్.